రేపు బుధవారం రోజున జీలకర్రతో ఇలా చేయండి. జీలకర్రతో ఇలా చేస్తే చాలండి, మీ కోరికలన్నీ కూడా తీరిపోయి మీరు కోరినంత డబ్బు వచ్చి పడుతుంది. అలానే కాకుండా మీకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడగలుగుతారని మనకు పండితులు చెబుతున్నారు. జీలకర్ర అనేది ఏంటంటే కనుకనండి, మన యొక్క జీవితంలో ఏదైతే కోరిక ఉంటుందో, ఏదైతే ఇబ్బంది ఉంటుందో దాన్ని తొలగించడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. జీలకర్రతో పరిహారం చేయటం వల్ల ఏంటంటే చాలా అద్భుతమైన ఫలితాలను ఆ జీలకర్ర ఇస్తుందన్నమాట. జీలకర్ర కొన్ని అంటే గ్రహాలకు సాంకేతంగా కూడా చెప్పబడుతుందన్నమాట. మనకు బుధగ్రహ అనుగ్రహం లేకపోయినా, బుధుడి యొక్క బలం లేకపోయినా, అలానే కాకుండా ఏంటంటే మనకి ఇలా గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నా సరేనండి మన కోరికలు తీరవు కదా. అలాంటప్పుడు ఏంటంటే ఈ జీలకర్ర పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా ఏంటంటే మన కోరిక అనేది తీరుతుంది. కాబట్టి బుధవారం మర్చిపోకుండా ఒక్కసారి జీలకర్రతో ఇలా చేయండి. అర స్పూన్ జీలకర్ర అయితే సరిపోతుందన్నమాట. మన కోరికను మనం తీర్చుకోగలుగుతాం. అలానే కాకుండా మనం కోరినంత డబ్బుని కూడా మనం తెచ్చుకోగలుగుతాం. కోరింది కోరినట్టు మన కాళ్ళ దగ్గరికి కూడా రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం జీలకర్ర పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. తంత్రశాస్త్రంలో జీలకర్రకు చాలా శక్తి ఉంటుందని కూడా చెబుతూ ఉంటారు. కాబట్టి ఇవి అంటే ఈ జీలకర్ర కొన్ని గ్రహాలకు సంబంధించింది కాబట్టి వీటితో పరిహారం చేస్తే తప్పక సిద్ధిస్తుందన్నమాట. మనకుండే ఇబ్బంది కావచ్చు, మనకుండే కొన్ని దరిద్ర బాధలు కావచ్చు, అలానే కాకుండా మనం పడుతున్న అనేక రకాల సమస్యలు కావచ్చు, వాటి నుంచి మనం బయటపడాలంటే బుధవారం తప్పక జీలకర్ర పరిహారం చేయాలి. ఇది చీకటి పడ్డ తర్వాత సంధ్యా సమయంలో చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారనమాట. ఒక్కసారికే మీ కోరికలన్నీ కూడా తీరిపోయి మీరు కోరుకున్నంత డబ్బు వస్తుంది. కాబట్టి ఏంటంటే బుధవారం జీలకర్రతో ఏం చెయ్యాలి, ఏం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనము చాలా వరకు కూడా అది చిన్న కోరిక కావచ్చు, పెద్ద కోరిక కావచ్చు, మనం కోరుకుంటే మన కోరికలు అస్సలు తీరవు. ఎంత కోరుకున్నా మనం ఎన్ని అంటే ఎంత పెద్ద కోరికైనా సరే ఇలా చేస్తాం అలా చేస్తామని దేవుడి ముందు మనం కోరుకుంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే భగవంతుడు మన కోరికను అస్సలు తీర్చడు కదా. తీర్చక ఏంటంటే ఆ కోరిక అలాగే ఉండిపోతూ ఉంటుంది. కొంతమందికి అనేక రకాల కోరికలు ఉంటూ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే ఆ కోరిక ఖచ్చితంగా ఎలాగైనా సరే అంటే తీరేలాగా చేసుకోవాలని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే బుధవారం ఉదయం సూర్యోదయానికి ముందే చక్కగా లేచి అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. గణపతికి ఒక దీపం పెట్టుకోండి. గణపతి అనుగ్రహం కూడా ఉండాలండి. బుధవారానికి అధిపతి గణపతి కాబట్టి మనం ఏంటంటే కనుక బుధవారం రోజు బుధుడు అంటే మనకు బుద్ధి బలాన్ని ఇస్తూ మన యొక్క సమస్యని తీర్చడానికి కూడా ఈ పరిహారం ఉపయోగపడుతుంది. గణపతి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అలానే కాకుండా మీరు ఏం చేయండి అంటే కనుకనండి, ఇలా బుధవారం రోజున చక్కగా ఒంటి స్నానమే చేయండి. తల స్నానం చేయాలని ఏమీ లేదు. ఒక చిన్న దీపారాధన చేసుకోండి. చేసేసుకున్న తర్వాత మీరు అంటే ఒక తెల్లని కాగితం తీసుకోండి. గీతలు రాతలు ఉండకూడదనమాట కాగితంపై. ఎప్పుడు కూడా కొన్ని పరిహారాలకి ఏంటంటే కనుక లైన్స్ ఉన్నా సరే మనకు వైట్ పేపర్ పైన, అదేంటంటే పరిహారానికి పనిచేయదని చెప్పడం జరుగుతుందన్నమాట శాస్త్రాల్లో. ఇలా మీరు మీ కోరిక చెప్పుకోండి. ఏ కోరికైనా పర్వాలేదు, అది ఎంత పెద్దది కావచ్చు, ఎంత చిన్నది కావచ్చు, అంటే ఆ కోరిక తీరటం లేదని మీరు బాధపడుతున్నా సరేనండి, ఆ కోరిక ఏదైనా సరే చెప్పుకోండి. కానీ ఒక కోరిక మాత్రమే కోరుకోండి, పది కోరికలు మాత్రం కోరుకోకూడదనమాట. ఇలా మనం ఏంటంటే కనుక అర స్పూను అంటే జీలకర్రని తీసుకోవాలన్నమాట. అర స్పూన్ అంటే చిన్న టీ స్పూన్ ఉంటుంది కదండి, చాలా చిన్న టీ స్పూన్తోని అర స్పూన్ తీసుకోండి. పెద్ద స్పూన్తోని అర స్పూన్ కాదు, చాలా చిన్న టీ స్పూన్తోని అర స్పూన్ అంత జీలకర్ర తీసుకుని అందులో నాలుగు కర్పూర బిళ్ళల్ని తీసుకోండి, సరిపోతుంది. ఇంతకు మించి మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదు. మీ కోరికని తీర్చుకోవటానికి, కోరికల నుంచి మీరు బయటపడటానికి, మీరు కోరింది కోరినట్టు మీ కాళ్ళ దగ్గరికి వచ్చి పడటానికి ఈ యొక్క పని అనేది చక్కగా మీకు సిద్ధిస్తుందన్నమాట. ఇలా జీలకర్రని తీసుకున్న తర్వాత తెల్లని కాగితంలో పెట్టేసి చక్కగా ఏంటంటే దీపారాధన చేసుకుని గణపతి పటం ముందు పెట్టి ఓం గం గణపతే నమః అని మూడు సార్లు మనసులో అనుకుని ఆ తర్వాత మీ కోరిక కోరుకోవాలన్నమాట. అలా కోరేసుకున్న తర్వాత ఏంటంటేనండి ఈ జీలకర్రని కాసేపు గణపతి పటం ముందే వదిలేయండి. అందులో ఎలాగో మనం కర్పూర బిళ్ళలు వేసాం కాబట్టి వదిలేయటం వల్ల ఆ జీలకర్ర కావచ్చు, ఆ కర్పూర బిళ్ళలు కావచ్చు ఇంకా శక్తివంతంగా మారుతాయి. అలా మారిన ఈ జీలకర్ర కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ కర్పూర బిళ్ళల్ని చక్కగా ఒక చిన్న పొట్లంలాగా కట్టండి. అంటే నార్మల్గా జీలకర్ర బయటికి రాకూడదనమాట, రాకుండా ఒక పొట్లం కట్టండి. కట్టిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మళ్ళీ ఇంకొకసారి మీ మనసులో కోరిక చెప్పుకుంటూ తల చుట్టూదా మూడు సార్లు తిప్పి ఆ జీలకర్రను కాల్చేయండి. అంటే ఇంట్లో కూడా కాల్చుకోవచ్చు, బయట కూడా కాలవచ్చు, అంటే కాలవచ్చు, అది మీ ఇష్టం అనమాట. కాలిన తర్వాత బూడిద మాత్రం ఇంట్లో అంటే ఇంటి లోపల పోసుకోకూడదు, బయట పోసుకోండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఏదైతే కోరుకుంటారో అదేంటంటే కనుకనండి గ్రహాలు అనుకూలించక కూడా కొన్ని కోరికలు తీరవు. గ్రహబలం బాలేకపో అంటే పోయినా మనకు ఆ కోరిక అనేది సిద్ధింపబడదనమాట. అలాంటి కోరికను మనం తీర్చుకోవటానికి గ్రహాల స్థితిగతి మార్పు అంటే రావటానికి, అలానే కాకుండా మనం చెప్పుకున్నట్టు అంటే కొన్ని ఆ గ్రహాలు అంటే మారటానికి, అలానే కాకుండా గ్రహస్థితి మెరుగుపడటానికి, బుధ అనుగ్రహం కలగటానికి, బుధుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం మనకు కలిగి మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవ్వటానికి, మన బుద్ధి బలం పెరగటానికి, అలానే కాకుండా మనం అనేక రకాల సమస్యల నుంచి బయటపడటానికి ఈ పరిహారం అనేది చక్కగా పనికొస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా శక్తివంతంగా అంటే పరిగణించబడుతుంది. అలాగే కాకుండా చాలా అద్భుతమైన అంటే ఫలితాలు కూడా వస్తాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి బుధవారం తిథి రోజున చక్కగా అంటే సాయంత్రం సంధ్యా సమయంలో చేయండి. ఆ సమయంలో ఏంటంటే కనుక తప్పకుండా ఫలితం వస్తుందన్నమాట. ఇలాంటి పరిహారాలన్నీ కూడా ఏంటంటే ఉదయం కంటే కూడా సాయంత్రం పూట అండి, సంధ్యా సమయంలో మనం చేస్తాం కదా, అలాంటప్పుడు ఏంటంటే అధికంగా ఫలితాలు అనేవి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. అధికంగా మనం ఫలితాలను పొందవచ్చు. చాలామంది అంటారు మేము ఏదైనా పరిహారం చేస్తే అది మాకు పనే చెయ్యదు, మాకు ఫలితమే రాదంటారు కదా. కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి, శాస్త్రాల్లోనే చెప్పబడతాయి ఇవి. సాయంత్రం చీకటి పడ్డ తర్వాత సంధ్యా సమయం అనేది ఏంటంటే కనుక దేవతలు దేవుళ్ళు తిరిగే సమయం అంటూ ఉంటారు. అలాంటి సమయాలలో ఏంటంటే ఇలాంటి పరిహారాలు చేయటం వల్ల తప్పకుండా మనకు మంచి జరుగుతుంది, మంచి శుభ ఫలితం అనేది వస్తుంది, మన జీవితం అనేది మారిపోతుంది. మనం అంటే ఏదైనా అనుకుంటే సంకల్పం అది తప్పకుండా అంటే జరిగి తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట.
కాబట్టి ఈ విధంగా అయితే తప్పకుండా ఆచరించండి. జీలకర్రనే కదండి, అందరి ఇళ్లలో ఉంటుంది కాబట్టి తీసేసుకొని చేసుకోవచ్చు. అందులో కర్పూర బిళ్ళల్ని నాలుగిటిని వేసుకోండి. ఈ కర్పూర బిళ్ళల వల్ల ఏంటంటే కనుకనండి మనకు ఈ జీలకర్ర తొందరగా కాలిపోతుంది, అంతే. దానివల్ల పెద్దగా ప్రయోజనం ఏమి ఉండదు. కానీ ఈ యొక్క జీలకర్రతోనే మనకు ప్రయోజనం అనమాట. తల చుట్టూతా తిప్పేటప్పుడు మానవుడి యొక్క అంటే చెయ్యి అంటే చేతిలోనే మనం పట్టుకొని చేస్తాం కాబట్టి మన యొక్క గ్రహస్థితిని మెరుగుపరచడానికి మనం చెప్పుకున్న సంకల్పం అది గమనించుకుంటుంది, గ్రహిస్తుంది. అలానే కాకుండా మన యొక్క స్థితిగతిని మెరుగుపరిచి మనం ఏ కోరిక అయితే చెప్పుకున్నామో ఆ కోరికని తీర్చివేయటానికి ఉపయోగపడుతుందన్నమాట. ఆ కోరిక నుంచి మనం బయటపడటానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ మాకు అంటే ఫలితం వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇది మొదటి పరిహారం, తప్పకుండా చెయ్యండి. కానీ సాయంత్రం మరి ఎన్ని గంటల సమయాలలో చెయ్యాలండి, ఎన్ని గంటల సమయాలలో చేస్తే ఫలితం వస్తుంది అని మీకు సందేహం రావచ్చు. సాయంత్రం అంటే కనుక కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదా, ఆ సమయాలలో ఇంట్లో కానీ ఇంటి బయట కానీ చేసుకోండి. ఎక్కడ చేసినా కానీ ఏమి కాదు, ఎక్కడ చేసినా ఫలితం వస్తుందన్నమాట. మీకు ఒకవేళ కోరికలు అంటే ఉన్నా అంటే తీరాయండి, కోరికలు ఏం పెద్దగా లేవు కానీ మాకే కొంచెం ఇబ్బందులు ఉన్నాయండి, మేము చెప్పుకోలేకపోతున్నాం, మా పర్సనల్ ప్రాబ్లమ్స్ అండి అని బాధపడిపోతూ ఉంటారు కొంతమంది. అంటే వివాహపరంగా కావచ్చు, పెళ్ళై కూడా కొంచెం అంటే భార్యాభర్తలు విడిగా ఉండటం, అలానే కాకుండా ఏంటంటే కొంతమందిని మనం చూస్తాం కదా, పెళ్ళై అంటే పెళ్ళి కాకముందే కొంతమంది దూరంగా ఉంటూ ఉంటారు, పెళ్లి చేసుకోవాలని అనుకుంటూ ఉంటారు, కోరుకున్న వారిని వివాహం అంటే చేసుకోవాలని కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా కూడా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. అలానే కాకుండా ఏంటంటే ఈ పరిహారం చాలా చక్కగా పనిచేస్తుందన్నమాట. మీరు అనుకోవచ్చు జీలకర్రతో నిజంగా పరిహారము అంటే సిద్ధిస్తుందా అండి అని మీకు సందేహం రావచ్చు. గుర్తుపెట్టుకోండి, మనకు తంత్రశాస్త్రం అనేది చాలా శక్తివంతమైన శాస్త్రం. ఈ శాస్త్రంలో అన్నీ కూడా ఏంటంటే కనుక పరిహారాలండి ఇలా ఉంటాయి. చాలా వరకు కూడా ఇవి అంటే అత్యంత శక్తిని కలిగి ఉంటాయన్నమాట ఈ పరిహారాలు. అంటే మనకు ఈ యొక్క తంత్రశాస్త్రంలో మెంతులతో, జీలకర్రతో, అలానే కాకుండా ఏంటంటే ఆవాలు, ఇవన్నీ కూడా ఈ పరిహారాలు కొన్ని ఇందులో చెప్పబడ్డవి అనమాట. ఈ పరిహారాల్లో మనకేంటంటే ఇవి the best పరిహారాలు అనమాట. చాలా మందికి చాలా అద్భుతమైన ఫలితాన్ని తెచ్చిపెట్టిన పరిహారం ఈ జీలకర్ర పరిహారం. అంటే ఈ జీలకర్ర పరిహారం ఏంటంటే మనకు తొంభైలో ఒక ఐదు మందికి పనిచేయదేమో కానీ మిగతా అందరికీ కూడా ఈ పరిహారం అనేది పనిచేస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. కాబట్టి మీకు చక్కగా సిద్ధింపబడాలన్నా, మీ జీవితం మారి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగాలన్నా, మీరు కోరింది కోరినట్టు మీ దగ్గరికి రావాలన్నా, మీకు ఇబ్బంది ఉండకుండా ఉండాలన్నా, అలానే కాకుండా ఏంటంటే గనక మనం చెప్పుకున్నట్టు భార్యాభర్తలు దూరంగా ఉన్నా, లేదంటే వివాహం అంటే జరగాల్సి ఉంది అమ్మాయితో, అది అంటే తెగదెంపులు అయిపోయింది, ఇలా మీరు బాధపడుతున్నా సరే ఒకసారి మీరు ప్రయత్నించండి. కావాలంటే మనకు అంటే గుర్తుపెట్టుకోండి, మనం ఏదైనా సరేనండి ఒక రాయిని మొక్కినా సరే ఆ రాయే మనకు ఒక అద్భుతాన్ని సృష్టిస్తుంది. మనం గుడికి వెళ్ళి దైవాన్ని మొక్కుతేనే మనకు కోరిక తీరుతుందని కాదు. ఇక్కడ ఏంటంటే కనుక మన మనసులో కోరిక భగవంతుడితో మనం చెప్పుకున్న ఆ భగవంతుడు రాత్రికి రాత్రి ఆ కోరికను కూడా తీర్చేస్తాడు. అలా ఉంటాయి కొన్ని పరిహారాలు, అందులోనిదే ఈ జీలకర్ర పరిహారం అని చెప్పొచ్చు. ఇలా చక్కగా ఉపయోగపడుతుంది. వెంటనే ఫలితం వస్తుందా అండి అంటే కనుక కొంచెం అయితే సమయం పడుతుంది. ఇరవై నాలుగు గంటలు కావచ్చు, నలభై ఎనిమిది గంటలు కావచ్చు, వారం రోజులు కూడా కావచ్చు, కానీ ఫలితం అయితే తప్పకుండా వస్తుందన్నమాట. ఇలా మీరేంటంటే కనుక ముఖ్యంగా అండి ఇలా మనం చెప్పుకున్న విడిపోయిన వారు కానీ, కలవాలనుకునేవారు కానీ, దూరంగా ఉండేవారు కానీ, మళ్ళీ అంటే ఒకటిగా ఉండాలనుకునేవారు, ఆ అమ్మాయినే అంటే వివాహం చేసుకోవాలి, భార్యాభర్తలు కూడా దూరంగా ఉంటున్నారు. ఇలా మీకు ఒకవేళ అనిపిస్తే ఆ కోరికను మీరు తీర్చుకోవాలనుకుంటున్నారు. ఎన్ని రోజుల నుంచో మీరు అనుకుంటున్నారు, ఈ కోరిక మాత్రం ఎప్పుడు తీరటం లేదండి, చాలా మాకు అంటే ఆ బాధ ఇబ్బంది అన్నీ ఉన్నాయి, కానీ మేము బయటికి చెప్పుకోలేకపోతున్నామని బాధపడుతున్నా. అలానే కాకుండా కొంతమంది భర్తలు భార్యను అస్సలు కూడా పట్టించుకోరు కదండి, భార్యను అస్సలు కూడా కేరే చేయడు కొంతమంది భర్తలు. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ముందు మనము అంటే నార్మల్గా పేపర్లో పెట్టేసి తల చుట్టూదా తిప్పి కాల్చాం కదా, ఇప్పుడు ఏం చేయండి అంటే కనుక ఆ తెల్లని కాగితంలో రాసుకోండి. అంటే మీ భర్త కావచ్చు, మీరు ఇష్టపడ్డ అంటే వ్యక్తి, అంటే ఇది వశీకరణం కాదు, ఎలాంటి ప్రక్రియ కాదండి, కేవలం మన కోరికను తీర్చుకోవటానికి. చాలామందికి కూడా భర్త మాతో బాగుండాలి, భార్యాభర్తలు చాలా దూరంగా ఉన్నాం, చాలా రోజుల నుంచి మేము విడిపోయామండి, కలవాలనుకుంటున్నాం, అలా కలుపుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందండి. మీరు పెద్దగా ఏం చేయాల్సింది లేదు, మీ భర్త పేరు రాసి మేము కల్ అంటే మేము కలిసిపోయామని రాయాలి. ఎప్పుడు కూడా అంటే చెడుగా ఆలోచించకూడదు, మంచిగా ఆలోచించాలి. మంచిగా ఆలోచించి మనం పరిహారం చేస్తే మంచిగా మనకు సిద్ధిస్తుంది. అదే మనం చెడుగా ఆలోచించి పరిహారం చేస్తే చెడుగా మనకు ఫలితం వస్తుందన్నమాట. ఇప్పుడు మనం ఏంటంటే కలవలేదు కానీ కలిసామని రాసుకుంటే మనకు తప్పనిసరిగా మనం కలిసిపోతాము. అపార్థాలు, అనార్థాలు, అలానే కాకుండా ఇబ్బందులు ఇలాంటివి ఉంటాయి. అంటే మనకు అంటే జరగ జరగరాంది ఏదైనా జరిగి మనం ఇబ్బందుల పాలవుతాం కదా, అలాంటి అపోహ నుంచి కూడా మనం బయటపడగలుగుతాం అనమాట. అలాంటి వాటి నుంచి కూడా మనం బయటికి రావడానికి పరిహారం అయితే చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. దానిపైన అంటే తెల్లని కాగితం పైన పేరు రాయండి. రాసిన తర్వాత మేము కలిసిపోయాము, లేదంటే మేము అంటే కలుస్తూ కలుస్తున్నాము, కలిసి ఉన్నాము, ఇలా కలిసిపోయాము, కలిసి ఉన్నాము, మేము ఒకటయ్యాము, ఇలా మీ ఇష్టాన్ని బట్టి పేరు మాత్రం ఖచ్చితంగా రాయాలి. పేరు రాసేసి వీళ్ళతో మేము ఉండాలి అనేసి రాస్తే చాలండి, ఇక ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అందులో అర స్పూన్ అంత జీలకర్ర పోసేసి మీరు తల చుట్టూ తిప్పుకోకండి, ఇది చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని దాన్ని కాల్చండి. చూడండి తప్పకుండా అండి, మీకు అంటే పదకొండు రోజుల్లో ఎలాంటి ఫలితము, ఎలాంటి మార్పును మీరు చూడగలుగుతారంటే ఇంత బాగా మాకు ఉపయోగపడిందా, ఇంత మంచి ఫలితం వచ్చిందా అని మీరైతే ఆశ్చర్యపోతారు. అంత బాగుంటుంది. అంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ వెంటనే ఫలితం వస్తుందంటే కనుక ఒక ఎనభై శాతం ఫలితం అయితే వస్తుందండి. ఇరవై శాతం ఫలితం అంటే మనం మాట్లాడే పద్ధతిలో ఉంటుంది, అలానే కాకుండా మనం చూయించే ప్రేమలో ఉంటుందన్నమాట. ఇక ఇలా ఏంటంటే కనుక మీరు చక్కగా ఈ పరిహారం కూడా ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. బుధవారం తిథి రోజున ఇది కూడా సాయంత్రం సంధ్యా సమయంలోనే చేసుకోండి. అలా చేసుకోవటం వల్ల ఫలితం అనేది వస్తుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. ఎన్ని పరిహారాలు చెప్పినా అన్ని పరిహారాలు అందరికీ అనుకూలించవు, అన్ని పరిహారాలు అందరికీ సిద్ధించవు. మన స్థితిగతిపై ఆధారపడి ఉంటుంది. మనం చేసే పరిహారం ఆ భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా అండి అంటే పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉన్నాయి, శాస్త్రాల్లో చెప్పబడ్డవి. మన ఋషులు అంటే రాసిన అంటే రాతలని కూడా చెప్పొచ్చు. ఒక రకంగా ఇవన్నీ కూడా ఏంటంటే వారి సొంత అంటే అనుభవాలని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మనం నమ్మకంతో చెయ్యాలే కానీ మనకు ఫలితం అయితే వస్తుంది. రాదని కాదు, ఎప్పుడు కూడా రాదు, జరగదు, లేదు, అసలు కాదే కాదు, ఇంకా అయిపోయింది ఇలా ఆలోచించకూడదు. అవుతుంది, జరుగుతుంది, ఇంకా కాలేదు, ఇలా మనం ఆలోచించాలి. అలాంటప్పుడు ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన అంటే ఫలితం కూడా వస్తుందన్నమాట. ఇలా ఈ పరిహారాన్ని అయితే నమ్మకంతో ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. బుధవారం సాయంత్రం పూట సంధ్యా సమయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి మొదలు పెట్టుకొని ఇంకా మనకు ఏడు గంటల పదహారు నిమిషాల మధ్య ప్రాంతం ఉంటుంది కదా, ఆ సమయాలలో ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగి మీకంతా కూడా మంచి జరుగుతుంది. చాలా అద్భుత మార్పులను మీరు చూడగలుగుతారు. ఇది ఒక్క బుధవారంతోనే మీకు అయిపోతుందని కాదు, ఒకటికి రెండు బుధవారాలు మీ ఇష్టాన్ని బట్టి చేసుకోండి. ఇలా మీరు రాసిన తర్వాత ఆ పేపర్లో మీరు ఏంటంటే కనుక చక్కగా గుర్తుపెట్టుకోండి, జీలకర్రను పోసి కాల్చండి. కాల్చిన తర్వాత ఫలితం వస్తుంది. జీలకర్ర అంటే పెద్దగా అంటే శ్రమ పడాల్సిన అవసరం లేదండి, చాలా చిన్న పరిహారం. తెల్లని కాగితం మన ఇంట్లో ఉంటుంది, ఏ పెన్నుతోనైనా సరే రాయొచ్చు. ఆ తర్వాత అందులో జీలకర్ర పోసేసి పొట్లలాగా కట్టి దాన్ని మనం కాల్చుకోవచ్చు. కాలిన తర్వాత బూడిదని ఎత్తి బయట పోసుకోవడం అంతే, చాలా చిన్న పరిహారం కానీ ఫలితం బాగుంటుందన్నమాట. ప్రయత్నించండి, మీరు నమ్మకంతో చేయండి, మీకు ఇంకా తిరుగులేని యోగం కలుగుతుందన్నమాట.